Siddipet జిల్లా ములుగు మండలం కొత్తూరు గ్రామంలో సెవెన్ హిల్స్ స్కూల్ ప్రిన్సిపాల్ ఆంజనేయులు జన్మదినం పురస్కరించుకుని గ్రీన్ ఇండియా హరితసేన రాష్ట్ర కోఆర్డినేటర్ రాజేశ్వరరావు, సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ సినీ హీరో అనిల్ మొగిలి ఆధ్వర్యంలో సెవెన్ హిల్స్ స్కూల్ ప్రాంగణంలో 3 మొక్కలు నాటారు. అనంతరం ప్రిన్సిపాల్ ఆంజనేయులు మాట్లాడుతూ ఇలాంటి గొప్ప కార్యక్రమం తీసుకొచ్చిన మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్రావుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని పరిరక్షించాలని, పర్యావరణ పరిరక్షణకు చెట్లు దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో seven hills school correspondent Suvarna, green India Haritha Sena Kothur coordinator Srikanth, school అధ్యాపక బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి చూడండి సార్, రెండు చేతులతో పట్టుకోండి. చూడండి.
చూడండి మేడం,
మేడం దగ్గర రండి.
చూడండి
సార్ ఇటు చూడండి.
బ్యాక్ శ్రీకాంత్ బ్యాక్.
నా జన్మదినాన్ని పురస్కరించుకొని రాజ్యసభ సభ్యులైన సంతోష్ రావు గారికి, అలానే గజ్వేల్ ఇన్ఛార్జ్ అయిన అనిల్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మా స్టాఫ్ తరఫున, స్కూల్ తరఫు నుంచి మరియు మా స్టాఫ్ పిల్లల తరఫు నుంచి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అనేది ఒక గొప్ప వరం. అది ఆలోచన రావడమే ఒక రకంగా గ్రేట్. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి రేపు భవిష్యత్ తరానికి ఆక్సిజన్ అందించాలన్న తపంతో ఆ ఆలోచన వచ్చినందుకు ప్రత్యేకంగా మా స్కూల్ తరపు నుంచి అలానే మా ఊరు తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు సంతోష్ రావు గారికి. ఈ పథకం అనేది, ఈ కార్యక్రమం అనేది పార్టీలకు అతీతంగా, అది ఏ పార్టీ అయినా సరే పార్టీలకు అతీతంగా తన జన్మదినాన్ని పురస్కరించుకోవచ్చు. మంచి కార్యం కానీ, శుభకార్యం కానీ, అశుభకార్యం కానీ ఏదైనా చేసినా కానీ ఇటువంటి మొక్కలు నాటడం అని ఆ మొక్కల జన్మదినాన్ని పురస్కరించుకొని అది పెద్ద చూస్తూ పిల్లల రేపు కాబోయే భవిష్యత్తుకు, రాబోయే భవిష్యత్తుకు, పిల్లల భవిష్యత్తుకు మంచిగా ఆక్సిజన్ అందించాలనే కాన్సెప్ట్తో చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.